విశ్వేశ్వరీం జగద్ధాత్రీం స్థితి సంహారకారిణీం నిద్రాం భగవతీం విష్ణోరతులాం తేజసః ప్రభాం. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం చూడబోయే Travel Vlog Chandrapur Mahakali మాత గురించి అండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని Subscribe చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, let's get into the video. మేము KumbMela ట్రిప్లో భాగంగా మొదటగా చందా మహాకాళిని విజిట్ చేశామండి. హైదరాబాద్ నుండి By road మా ట్రిప్ స్టార్ట్ అయిందండి. ఈవినింగ్ ఫోర్ థర్టీ కల్లా Temple రీచ్ అయిపోయాము. Mahakali ఆలయం Chandrapur లోని ప్రముఖ ఆలయాల్లో ఒకటండి. మంగళవారం రోజు దీనికి రద్దీ చాలా ఉంటుంది. ఇక్కడ ప్రధాన దేవత Mahakali అమ్మవారైనా కూడా ఏప్రిల్ నెలలో హనుమాన్ జయంతి సందర్భంగా రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నది అమ్మవారి Temple మెయిన్ ఎంట్రన్స్ అండి. Temple కి రెండు ఎంట్రన్స్లు ఉన్నాయి. ఒకవైపు గణేష్ మరియు శనిదేవుల ఆలయాలు ఉంటే మరోవైపు హనుమంతుని దేవాలయం ఉంటుంది. Mahakali మందిరంలో రెండు విగ్రహాలు ఉన్నాయి. ఎరుపు, పసుపు మరియు నారింజ రంగు వస్త్రాలతో అలంకరించబడిన ప్రధాన విగ్రహం ఒక నిలబడి ఉన్న మూర్తి. ప్రధాన విగ్రహం శివలింగంతో కూడా ముడిపడి ఉంటుంది. రెండవ మూర్తి శయన స్థితిలో ఉంది. రెండవ విగ్రహం వాస్తవానికి నేల మట్టానికి దిగువన ఉంది మరియు అక్కడికి చేరుకోవడానికి భక్తులు ఒక సొరంగం గుండా నడవాల్సి ఉంటుంది. ఈ ఆలయాన్ని పదహారవ శతాబ్దంలో గోండు రాజవంశానికి చెందిన రాజు ధుండ్యా రామ్సా నిర్మించారని చెప్తారు. కానీ ఈ భవనం కాండ్యా బల్లాల్ సాహ్ పద్నాలుగు వందల డెబ్బై పద్నాలుగు వందల తొంభై ఐదు మధ్యలో ఈయన ఆధ్వర్యంలో ప్రారంభమైందని చెప్తారు. మీరు చూస్తున్నది అమ్మవారి Temple మెయిన్ ఎంట్రన్స్ అండి. లోపలికి కెమెరా ప్రవేశం లేదు, అందుకని మీరు సీసీటీవీ ఫుటేజ్లో ఇక్కడే డైరెక్ట్గా అమ్మవారిని దర్శించుకోండి. పురాణాల ప్రకారం గోండు రాజు సూర్చా తర్వాత అతని కుమారుడు కండ్యా బల్లాల్ రాజ్యాన్ని అధిష్ఠించాడు. అతని శరీరం కణితులతో కప్పబడి ఉంది. అతన్ని ఆకర్షణీయమైన మరియు జ్ఞానం కలిగిన భార్య జాగ్రత్తగా చూసుకుంది. ఏ చికిత్స అతనికి నయం చేయలేదని తెలుసుకున్న తర్వాత ఆమె కాండ్యాను సిర్పూర్ వదిలి వార్ధా ఒడ్డున స్థిరపడమని చెప్పింది. ఇక్కడ మీరు చూసింది హనుమాన్ Temple అండి. అమ్మవారి Temple కంటే రద్దీ ఎక్కువ ఈ హనుమాన్ Temple కే ఉంటుంది. ఆ పక్కగా వెళ్తే గణేష్ Temple ఉందండి. స్వామిని దర్శించుకోండి. సో ఈ కాండ్యా బల్లాల్ అక్కడ బల్లాల్పూర్ అనే కోటను నిర్మించాడు. జానపద కథల ప్రకారం బల్లాల్పూర్కి వాయువ్య దిశలో వేటకు వెళ్ళినప్పుడు చక్రవర్తికి గొంతు ఎండిపోయి జర్పట్ నదిలోని నీటిని తాగాడు. అక్కడే ఒక రంధ్రం నుంచి నీటిని కారడం గమనించి తన ముఖం, చేతులు, కాళ్ళు కడుక్కొని స్నానం చేశాడు. తన జీవితంలో మొదటిసారిగా ఆ రాత్రి అతను చాలా బాగా నిద్రపోయాడు. మరుసటి రోజు ఉదయం తన భర్త కణితులు చాలా వరకు మాయమయ్యాయని చూసి రాణి చాలా సంతోషించింది.
తదుపరి దర్యాప్తు తర్వాత అద్భుతమైన కోలుకోవడానికి ఆ జర్పట్ నీరే కారణమని తెలుసుకున్నారు. ఆ ప్రదేశానికి తనను తీసుకెళ్లమని రాణి కోరింది. అక్కడ వారు ఆ నీటిని వచ్చిన రంధ్రాన్ని కనుగొని అక్కడి గడ్డి మరియు ఇసుకను తొలగించి చూడగా అక్కడ నీటితో నిండిన ఐదు ఆవు పాదముద్రలను చూడగలిగారు. అక్కడ అంతులేని నీటి సరఫరా ఉంది. అదే త్రేతాయుగ ప్రఖ్యాతి చెందిన అకలేశ్వర తీర్థం. అన్ని రకాల రోగాలను నయం చేసే అద్భుతమైన పవిత్ర తీర్థం. వీడియోలో రిఫరెన్స్ కోసం కొన్ని గూగుల్ ఫోటోలను, మేము తీసిన చిత్రాలను అటాచ్ చేశాము, చూడండి. ఇక్కడ మీరు చూస్తున్న సొరంగ మార్గం గుండా వెళ్తే రౌద్రకాళి కాస్త అద్భుతమైన అపురూపమైన సౌందర్య రాశిలా నిద్రిస్తున్న అమ్మవారు మనకు కనిపిస్తుంది. ఈ ఆలయం భూమధ్య రేఖకు కాస్త దిగువగా ఉంటుంది. అలా కొలువు తీరిన దేవతామూర్తులు సులభ సాధ్యమని చెప్తారు. ఇక్కడ అమ్మవారి ఒడి నింపటానికి అమ్మవారికి కట్టిన నడికట్టులో చీర, పసుపు, కుంకుమ, రవిక, గాజులు తదితర వస్తువులను అమ్మవారి ఒడి నింపి భక్తులు తమ కోరికలను విన్నవిస్తారు. అమ్మవారి పూజా సామాగ్రి అంతా అమ్మవారి ఆలయం ఎదురుగా ఉన్న పూజా స్టోర్స్లో లభ్యమవుతుంది. అంతేకాకుండా ఇక్కడ ఎంతో ఆకర్షణీయమైన కళాకృతులు మనకు కనిపిస్తాయి. అమ్మవారి ఆలయం దగ్గరలోనే మనకు అంచలేశ్వర్ మహాదేవాలయం కనిపిస్తుంది. ఇది రెండు వేల ఐదు వందల సంవత్సరాల పురాతన ఆలయం. ఇక్కడ శివుని పవిత్ర బొటన వేలు పూజించబడుతుంది. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఈ వింత మనకు కనిపిస్తుంది. ఇక్కడ నాలుగు టన్నుల బరువు మరియు ఐదు లోహాల మిశ్రమంతో తయారు చేసిన నంది దేవుణ్ణి మనం చూడొచ్చు. ఆలయం పక్కన ఉన్న సరస్సులో మూడు భారీ రాతి ఎద్దు విగ్రహాలు ఉన్నాయి. లోపల గర్భగుడి నిర్మించడానికి పెద్ద పాలరాయి బ్లాక్లను యూజ్ చేశారు. ఇదే అంచలేశ్వర స్వామి. సో ఇదండి ఈరోజు Travel Vlog. మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? అయితే ఛానల్ని Subscribe చేసుకోండి. రాబోయే వీడియోలో KumbMela కు సంబంధించిన ఎన్నో ఇతర వీడియోలను చూద్దాం. అంతవరకు take care. Thanks for watching.